ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా, ఏ మూలన చూసినా వర్షం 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 వర్షం. హైదరాబాద్ మొదలుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా 33 జిల్లాలలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని జిల్లాలలో మామూలు వర్షాలు కురవడం జరిగింది. అయితే ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయం. ఇంకా ఆంధ్ర విషయానికి వస్తే ఆంధ్రాలో మాత్రం మోందా అనే తుఫాను ఆల్మోస్ట్ ఆంధ్రాలో ఉన్నటువంటి 26 జిల్లాలలో 21 జిల్లాలను ప్రభావితం చేసేంత పెద్ద ఎత్తున వర్షం రావడం జరుగుతుంది. ఆ వర్షాల వల్ల ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాల విపరీతమైన నష్టం ఉండే అవకాశం ఉందని, ఏవైతే లోతట్టు ప్రాంతాలలో నివసించే ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ పునరావాసాల కేంద్రాలకు తరలించడం జరిగింది. అంతేకాకుండా హోంమంత్రి అనిత, నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి విద్యాశాఖ మంత్రి, IT minister అయినటువంటి లోకేష్, ఇలా పలువురు మంత్రులందరూ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి తుఫాను యొక్క ప్రభావిత ప్రాంతాలను, ఆ ప్రాంతాలలో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ముందస్తు చర్యలు, తుఫానుకు ఆపదలు రాకుండా ముందే ఆపదను పసిగట్టి దానికి తగ్గట్టుగా జనాలు ఏ విధంగా అవేర్నెస్గా ఉండాలనో అన్ని విషయాలను కూలంకషంగా మీటింగ్ పెట్టి చర్చించినట్టుగా మనకు అర్థమవుతుంది.